ఈ IAS అన్నది ఒక ఉద్యోగ స్థాయి. ప్రభుత్వంలో చేరిన ప్రతి వ్యక్తి కూడా తన దృక్పథం, తన సంకల్పం, పోస్టింగ్లోకి వచ్చిన తర్వాత బాధ్యత అనే భావం బహుశా పొద్దున్న 5:30 6 గంటలకు బీబీసీ న్యూస్ ఏదో వస్తుంది, వింటాం అలవాటు రోజువారీ, ఇందిరాగాంధీ గారి స్వరం. మరి పెద్ద మనిషి అయినా ఒకప్పుడు అది ఉన్మాదం అధికారంతో వస్తుందేమో తెలియదు. ఎక్కడ చూసినా శవాలండి, కుప్పల్లాగా, అడవులు ఎండుటాకులు ఎలానో. చివరికి పెద్దపాలెం అనేటువంటి ఒక గ్రామం, తుఫానికి అతి దగ్గరలో వచ్చినటువంటి సముద్ర తీరాన్ని ఉన్న గ్రామాలు అదొకటి.
నమస్తే Manoher Prasad గారు.
నమస్కారం.
మేము జర్నలిజం ప్రొఫెషన్లో చాలామంది ఐఏఎస్తో పరిచయం ఉంది మాకు. వారి పనితీరు కూడా మేము అబ్జర్వ్ చేస్తుంటాం. అయితే మేము చూసిన ఐఏఎస్లో మీలాగా పూర్తిగా గ్రామాలకే పరిమితమై వాళ్ళ సమస్యల కోసం కృషి చేయటం కానీ, వాళ్ళ బాధలను పంచుకొని వాళ్ళ కోసం ఎన్ని రాజకీయ ఒత్తిళ్ళు వచ్చినా ప్రజల సమస్యలే ముఖ్యమని భావించి మీలాగా కమిట్మెంట్తో గ్రామాల్లో పనిచేసిన ఐఏఎస్లు అరుదు. మేము ఎక్కడో శంకరన్ గారి పేరు విన్నాము, ఆ తర్వాత మన మురళి గారి పేరు ఒకటి విన్నాను నేను telangana లో. కొప్పుల రాజు గారు కూడా కొంత గ్రామీణ వ్యవస్థ కోసం పనిచేసి విన్నాను. సో ఆ తర్వాత మీ గురించి తెలిసింది నాకు బాగా. మీరు చాలా రిమోట్ ఏరియాలోకి వెళ్ళిపోయారని తెలిసింది. అసలు మీ పోస్టింగ్ ఫస్ట్ ఎక్కడ మొదలైంది, మీ ప్రస్థానం ఎట్లా స్టార్ట్ అయింది చెప్పండి.
అనుకోకుండా మనం పరిచయం జరగటం, అది ఈ విధంగా నాకు మీరు అవకాశం ఇవ్వటం, మీరు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలనుకున్న నిర్ణయం వెనుక ఒక దృఢమైన కారణం ఒకటి ఉంది. అది ఏమిటంటే, నేను నా జీవితం ఒక ప్రభుత్వ ఉద్యోగమే కాదు, నాకు వచ్చిన ఉన్నటువంటి అనుభవాలు, అందులో ప్రజాహితమైనటువంటి కొన్ని పనులు చేసేటువంటి అవకాశం, అదృష్టం, నలుగురు మంచి కోసం చేసే అదృష్టం ఏమిటో రావటం అనేది, అది బహుశా ఇంకో 10 మందితో పంచుకుంటే తమరు పోటీ మీ మాధ్యమం ద్వారా బహుశా ఎక్కడో చోట ఆ విధమైన ఆలోచనలు ఇప్పటికే ఉన్న వారికి కొంత దాన్ని సానపెట్టి ఎక్కడ వారి సామర్థ్యాలు, ఎక్కడ వారి సమయం, ఎక్కడ వారి కృషి ఇంకొద్దిగా వెచ్చించి నలుగురు మంచి కోసం కృషి చేస్తారన్న ఆశ, అదొకటే ఏకైక కారణం. అంతేగాని నా పాత్ర, నేను, నా ఉద్యోగ వ్యవహారం ఈ మాత్రం అసలు ఈ సంభాషణలో అసలు స్థానం తావు లేదు అని నేను అనుకుంటున్నాను.
అంటే యాక్చువల్గా సార్ నేను అడ్డొచ్చాయేమనుకోవద్దు, మా RuralMedia ఛానల్ పనిచేస్తున్నదే గ్రామాల్లో.
సో
గ్రామాల్లో ఎక్కడైనా ఒక చిన్న మార్పు జరిగినా, ఒక రైతు ఒక మంచి పని చేసినా, ఒక పంటల పండించే విధానంలో ఒక కిలో ఉత్పత్తి ఎక్కువ పెరిగినా దాన్ని ఫోకస్ చేయడం మా లక్ష్యం.
అవును,
ఎందుకంటే దానివల్ల దేశంలో ప్రతి రైతు తెలుసుకుంటాడు, వాళ్ళు కూడా ఆ ఉత్పాదకాన్ని ఫాలో అవుతారు వారు.
దాని వెనక కృషి.
సో మా లక్ష్యానికి మీ ఆలోచన కూడా దగ్గరయ్యాయి మాకు. మీ గురించి మేము మొట్టమొదటిసారి నేను తెలుసుకున్నప్పుడు, అరే ఇలాంటి IAS అధికారులను కూడా మనం ఫోకస్ చేయాలా. ఎందుకు చేయాలంటే మీ గురించి కాదు సార్, మీరేదో మీకు పేరు రావాలి, మీకు అవసరం నా పేరు, మీరు మీ కృషి నిజాయితీగా మీరు చేశారు. కానీ మీ వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు కొత్తగా వస్తున్న ఐఏఎస్లు యూత్ వస్తుంది, కొత్తగా ట్రైనింగ్ అయ్యి పోస్టింగ్లోకి వస్తున్నారు. వాళ్ళు మీ గురించి తెలుసుకున్నప్పుడు వాళ్ళు కూడా కొంత స్ఫూర్తి పొంది గ్రామాల బాగు కోసం అక్కడ అభివృద్ధి కార్యక్రమాల్లో వాళ్ళు కూడా కొంచెం చురుగ్గా పాల్గొంటారని, దానికి మీ యొక్క అనుభవాలు స్ఫూర్తిదాయకం అవుతాయనే ఉద్దేశంతోనే మీతో ఇంటర్వ్యూ చేస్తున్నాం.
అది ఒక మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి. అంటే ఇందులో నేను తమరితో పంచుకోబోయేవి, ఈ IAS అన్నది ఒక ఉద్యోగ స్థాయి, అంటే ఉద్యోగం పేరు. ప్రభుత్వంలో చేరిన ప్రతి వ్యక్తి కూడా తన పరిధిలో, తన బాధ్యత నిర్వహణలో తన దృక్పథం, తన సంకల్పం, తన కృషి జోడించి చేయగలిగే మంచి IAS చేసేదానికన్నా తక్కువేం కాదు. ఐఏఎస్లు అనేవాళ్ళు వాళ్ళ ఉద్యోగరీత్యా నలుగురితో కలిసి మరింత విస్తారంగా, మరింత విస్తృతంగా, అది ఏ వనరులైనా సరే, ఆర్థిక వనరు అవ్వచ్చు, సాంకేతిక వనరు అవ్వచ్చు, మానవ వనరు అవ్వచ్చు, వీటిని జోడించి ఆ జట్టులాగా పనిచేసేదానికి నాయకత్వం వహించేటువంటి అదృష్టం వాళ్ళకి ఉంటుంది. అంత మించి IAS ప్రత్యేకత అంటూ ఏమి ఉండదు. ఎక్కడైతే మీరు ఆ విధంగా ఉద్యోగంలో ఉన్నటువంటి ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ఆలోచిస్తున్నారు, ఆ విధంగా పనిచేస్తున్నప్పుడు దాని ప్రభావం కూడా మీకు రిపుల్ ఎఫెక్ట్ అంటాం. వారి పర్సనాలిటీ అవ్వచ్చు, వ్యక్తిత్వం అవ్వచ్చు, వారి ఆలోచన తీరు అవ్వచ్చు, అది పటిష్టంగా జరిగిందా, పలచగా జరిగిందా, అసలు జరగలేదా అన్న తీరు ఎలా అయితే ఫౌంటైన్ అనేది ఫౌంటైన్ పై భాగం నుంచి వచ్చే నీరు స్వచ్ఛతను బట్టి కింద ఉంటుందో, అదేవిధంగా యంత్రాంగం అంతా కూడా మనం నడుచుకోవడం చూస్తుంటాం, అందరి అనుభవం ఉంటూ ఉంటుంది. అక్కడ IAS వాళ్ళు ఉండేటువంటి స్థానాలు గొప్పతనం, IAS వ్యక్తులు కాదు అక్కడ. అని ఒకసారి మనం గ్రహిస్తే ఒకరికి అదే ప్రత్యేకత, ఎవరికి అదే అవకాశం కృషి చేయటం అనేది ఒక ఆలోచన.
ఓకే ఓకే.
రెండోది నా దృక్పథం, నా ఇందాక తమరు అన్నది నా బ్యాక్గ్రౌండ్, ఆ పదం మీరు వాడింది నాకు గుర్తురావట్లేదు, నేపథ్యం అంటారు.
మీ నేపథ్యం, మీరు అంటే మీరు ఎట్లా వచ్చారు? ఫస్ట్ మీ పోస్టింగ్ ఎక్కడ? మీరు ఆర్డీఓగా పరకాలు ఎక్కడ చేస్తా ఉన్నారు కదా, ఆ అనుభవాలు చెప్పండి, అక్కడ నుంచి మొదలు పెడదాం.
నేను మనవి చేసేది ఏంటి సంబంధం లేదు, నా పోస్టింగ్తో సంబంధం లేదు, వ్యక్తిత్వం.
ఓకే, రైట్.
పోస్టింగ్లో వ్యక్తిత్వాలు మారుతాయని నేను అనుకోవట్లేదు. పోస్టింగ్లోకి వచ్చిన తర్వాత బాధ్యత అనే భావం బహుశా మరింత లోతుగా మొలకలెత్తచ్చు, వేలు నాటుకోవచ్చు. అది శిక్షణ ద్వారా అవ్వచ్చు, అవగాహన ద్వారా అవ్వచ్చు, చూస్తున్న వాస్తవ పరిస్థితుల ప్రభావం అవ్వచ్చు. అంతేగాని బేసిక్ పునాదిగా ఏదైతే ఉందో వ్యక్తిత్వంలో అది బహుశా పోస్టింగ్ ద్వారా కలుగుతుందని నేను అనుకోవట్లేదు. దాన్ని సానపెట్టి ఒక దిశ దశ నిర్ధారణ అన్నది ఉద్యోగం చేరిన తర్వాత వ్యక్తిత్వ ధర్మం అంటూ ఆ అవగాహన ఆధారం చేసి అది వేరు. సో ఆ విధంగా ఉన్నప్పుడు బహుశా మన చిన్నప్పటి నుంచి ఎలా ఉంటుందో ఏమిటో ఆలోచనకి నాంది ఎలా పలుకుతాము, పెరిగిన వాతావరణం అవచ్చు, కలిసిన మనుషులు అవ్వచ్చు, చదివిన పుస్తకాలు అవ్వచ్చు, మీ పోటీ వారి మంచి సహచర్యం అవ్వచ్చు. ఇలా ఉదాహరణకి నేను చెబుతాను, ఎస్వీ యూనివర్సిటీ చదువుతున్నాను. నా మొదటి ప్రజా జీవనంలో అనుభవం తిరుపతి.
Tirupati.
న్యాయం అన్నది అభివృద్ధి అన్నది రెండు వేరు వేరు విషయాలండి, రెండు అంతర్గతమే అయినా కూడా అన్యాయ పరిస్థితిని ఎదుర్కోవాలి, గొంతు లేని స్వరం లేని వారు అన్యాయంగా అక్కడ బాధపడుతుంటే అది వారికి ఆ న్యాయం చేకూర్చాలి అన్నది కూడా మీరు అంటున్నటువంటి IASలు ప్రతి ఒక్కరి ధర్మం సమాజంలో ఒక వ్యక్తిగా ఎవరైతే చేయగలరు. ఎందుకంటే అన్యాయం వాళ్ళు బాధపడుతున్న వాళ్ళని స్వరం లేనివాడు, బలహీనులు, ఐక్యత ఏమిటి, సంఘటిత శక్తి లేనివాడు.
అవును అవును.
సో వారి పట్ల చూపేటువంటి ఏంటంటే ఒక ముఖ్యమైన భాగం. ఇది ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇది నేను చెప్పు బ్యాక్ టు ఎస్వి యూనివర్సిటీ. ఉదయం ఉదయం ఎప్పుడు లేచాం, జూన్ 24 ఎప్పుడు పొద్దున్న 5:30 6 గంటలకు బీబీసీ న్యూస్ ఏదో వస్తుంది, వింటూ అలవాటు రోజువారీ. ఇందిరాగాంధీ గారి స్వరం, బీబీసీ వాళ్ళు బ్రాడ్కాస్ట్ చేస్తున్నటువంటి news, the nation is in peril అని, ప్రాథమిక హక్కులన్నీ రద్దు, Emergency. సో మరి వ్యక్తిత్వం అనేది ఎందుకని చెప్తున్నాను. ఎంతోమంది ఉన్నారు, వేలాది మంది దానికి స్పందించి వాళ్ళు. ఎవరిది? ఒక వ్యక్తి ఇంత పవిత్రమైన రాజ్యాంగాన్ని కాలుతొక్కటం అనేది అసలు ఎలా సాధ్యం? వాడు కావాల్సిందల్లా ఒక నిశ్శబ్దమైన వ్యక్తులే, ఇంకంతకన్నా వేరే బలం వాళ్ళు ఎక్కడ ఎత్తుక్కోకర్లా, నిరంకుశత్వం. సో ఆ క్షణం నుంచి యూనివర్సిటీ అంతా క్లోజ్ చేసి ఒక పెద్ద ప్రొటెస్ట్ మార్చ్ చేసి ఒక 300-400 మంది దానికి వ్యతిరేకంగా అన్నది మరి ఎందుకు పుట్టిందంటే మరి నా బట్టి వాళ్ళు అంతా పాల్గొన్నారు, తీసుకెళ్లారు, పోలీస్ స్టేషన్ కూర్చోబెట్టారు, ఆయన ఆయన చెప్పారు. ఆయన తర్వాత చీఫ్ సెక్రటరీ అయ్యాడు, ఆయన గారి పేరు రాజాజీ అని, అప్పుడు కలెక్టర్ గారు చిత్తూరు జిల్లా.
ఓకే.
విజయరామారావు గారు ఒకరు ఉండారు, చాలా పెద్ద ఉన్నతమైన ఆలోచన గల మనిషి. ఆయన డిఐజీ ఇంటెలిజెన్స్ ఉండేవారు.
గజానందన్ ఒకరు ఉండేవారు,
ఆ తర్వాత ఆయన సిబిఐ అయినట్టున్నారు కదా, సిబిఐ చీఫ్ అయినట్టున్నారు.
అవును ఎస్పీ. వీళ్ళు ముగ్గురు వచ్చారండి పోలీస్ స్టేషన్కి. ఏ పోలీస్ స్టేషన్ పెట్టారు నన్ను, ఇంకొక 50 మంది కూడా పెట్టారు నాతో పాటు తిరుపతిలో.
ఎక్కడ, ఏ పోలీస్ స్టేషన్?
ఆ పేరు గుర్తురాదు, 1 town 2 town ఇటువంటి అంటుంటారు.
Okay okay
సో వాళ్ళందరూ ఏదో వాళ్ళు రాసి ఇచ్చేయమంటే ఇచ్చేసారు. ఏంటి అపాలజీ లెటర్స్ లాగా. వాళ్ళందరూ భవిష్యత్తు ఏమైనా ఉంటుంది ప్రభావం అని నన్ను అడిగి, నాకేం మీ ఇష్టం అండి, తీసి వెళ్ళిపోయారు. నన్ను ఒప్పించాలి, నేను సంతకం పెట్టినాను. నన్ను అంతరాత్మ విరుద్ధం అండి.
ఓకే
నాకు ఆ wording I did not understand the change circumstances అని ఇట్లా ఉంది. Apologise for the action taken. ఈ ప్రొటెస్ట్ చేసినందుకు వారికి నేను అది అపాలజైజ్ చేస్తూ అది ఇంకెప్పుడు చేయను అని ఒక పత్రం రాసి దాని సంతకం చేయాలన్నమాట.
okay ఓకే.
వాడి ఉద్దేశం అది. అది సాధ్యపడన్నారు. ఆ సందర్భం మాట్లాడుతున్నాడు అని అది మరి పెద్ద మనిషి అయినా ఒకప్పుడు అది ఉన్మాదం అధికారంతో వస్తుందేమో తెలియదు. You know I can pack you off anywhere I like అన్నాడు. ఇక ఆయన మాటలు ఇచ్చాడు. You know I can pack you off anywhere I like అన్నాడు. చూడండి ఎంత అన్సివిలైజ్డ్ బిహేవియర్ ఆ స్థానంలో ఉన్న వ్యక్తికి.
అవును, అన్డెమోక్రటిక్.
కేవలం అంటే ఒకటే అన్సివిలైజ్డ్. ఒక వ్యక్తిని కుక్క పిల్లని ప్యాక్ చేస్తామని పంపించినట్టు నాకు కాస్త ఇంగ్లీష్ మాట్లాడదాం అవుతుంది అన్నాడు. సో ఆ తర్వాత ఏమనుకున్నారు పాపం మా వైస్ ఛాన్సలర్ గారు ఉన్నారు, రామశర్మ గారు, పెద్ద ఇంగ్లీష్ డిపార్ట్మెంట్ హెడ్, తర్వాత వైస్ ఛాన్సలర్ గారు. ప్రసాద్ గారు పెట్టేసి కదండి, ఏమో సంతకమే కదా, నాకు సాధ్యపడి మొత్తానికి చేంజ్ చేశారు. చేంజ్ చేసి ఏదో అప్పుడు విడుదల అయ్యింది. ఆ తర్వాత కొద్ది రోజులకి మళ్ళీ Emergency మీసా కింద తెచ్చేసి ఐక్యంచె కూడా పెట్టేశారు 7 మాసాలు. ఇది ఎందుకు చెప్తూ వచ్చా అంటే ఉద్యోగానికి దీనికి సంబంధం లేదు.
Okay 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 ఓకే.
ఒక ప్రవృత్తి, ఒక వ్యక్తిత్వం. న్యాయం లేని చోట న్యాయానికి వ్యతిరేకంగా ఉన్న పరిస్థితుల్ని మనం అది స్పాంటేనిటీ, లేదా ఆలోచనతో ప్రణాళికలు వేసి ఎలా దీన్ని ఎదుర్కోవాలని కాకుండా స్పాంటేనిటీ. ప్రాథమిక హక్కులు పోవటం అంతకన్నా మించింది ఏముంది? మీ ప్రాణం పోయినా కూడా అడిగే హక్కు లేదు, మీకు తెలుసో తెలియదు. సుప్రీంకోర్టు వాళ్ళు కూడా వేస్తున్నారు తర్వాత.
అవును.
అలాంటి పరిస్థితి వచ్చింది. సో అది చెప్పడానికి ఈ ఉదంతం గుర్తొచ్చింది.
Okay okay sir, okay.
ఆ తర్వాత ఇంకోటి చెప్తున్నా అంటే నా జీవిత ప్రయాణం గురించి వివరాలు అడుగుతున్నారు కాబట్టి ఇంతకుముందు ఎప్పుడు ఇంత వివరంగా అవకాశం కానీ నాకు ఆ విధంగా స్వాభావికంగా కూడా నాకు అలవాటు లేని పని.
చెప్పండి, పర్లేదు.
దివిసీమ ఉదాహరణకి
ఓకే.
పరీక్షలని ఈ స్టేట్ ఈ టెస్ట్లు రాసాం, పబ్లిక్ సర్వీస్ కమిషన్. ఇంతలో నవంబర్లో 17న ఉప్పెన అన్నారు. ఇందిరాగాంధీ గారు పుట్టినరోజు అప్పుడే, ఆ రోజుల్లో నవంబర్ 17 ఇప్పుడు వచ్చింది, 19 మరి అవును. నేను ఎవరి స్నేహితుడి దగ్గర ఉన్నా, భోగేశ్వర రెడ్డి గారిని ఇక్కడ హైదరాబాద్లో. అప్పుడు విన్న వార్త వెంటనే పుట్టిన ఆలోచన ఏంటి, ఎలా వెళ్ళాలి, ఇంత బాగా కాస్త కూస్త ఉప్పెన సంగతి మీకు తెలుసో తెలియదు.
విన్నా నేను.
11,000 ప్రాణాలు పోయినాయి, 11,000 క్షణకాలం, సాయంత్రం పూట 5-6 గంటల్లో ఆ రోజున ఉప్పెన 16-17 అడుగులు వచ్చింది. వాల్ ఆఫ్ వాటర్ అన్నారు కొన్ని పత్రికల్లో. వచ్చి గుంటూరు కృష్ణా జిల్లాలో దివిసీమ, ముఖ్యంగా ఆ దివిసీమలో ఉన్న మొత్తం నామరూపాలు లేకుండా పోయినాయి ఆ గ్రామాలన్నీ. మేము వెళ్ళిన తర్వాత మాకు కనపడలేదు నాలి, ఈరాలి, హంసలది, ఇటువంటివన్నీ పెద్ద పెద్ద రోకలు రాళ్ళు, ఈ తప్ప ఏం లేదండి. కొమ్మలమ్మడి శవాలు, కింద శవాలు అక్కడ.
చూసారు చిన్నప్పుడు.
సో అది దాన్ని చేసినటువంటి విపత్తు అది. సో మేము ఏం చేసాము మరి? ఇక్కడ ఉద్యోగాలు ఏం లేవు. ఒక వ్యక్తిగా, ఒక సంఘం, ఒక పౌరుడికి బాధ్యత గల పౌరుడిగా.
అప్పుడే స్టూడెంట్ లైఫ్ నుంచి బయటకు వచ్చారు.
అప్పుడేముంది, మా స్నేహితుడు ఒకడు ఉండేవాడు అమెరికాలో, సాయి సంజీవన్. ఆయనకు పెద్ద పడవ లాంటి కారు ఉండేది. వీధి వీధి తిరిగి, అప్పుడు బంజారా జూబ్లీ హిల్స్ ఏం లేవు. 77 సంగతి అనుకుంటా కదా, 76, 77. బట్టలు ఎవడిస్తే బియ్యం అడుక్కునే వాళ్ళకి వెళ్ళాం. కొంతమంది చీపు అని కూడా అన్నారు, మనకు పోయిందేమో వాళ్ళ తత్వం అది. అవన్నీ వేసుకొని రామకృష్ణ మిషన్ వాళ్ళు వెంటనే ఇక్కడి నుంచి రొట్టెలు గిట్టెలు ఎవరిస్తే రవాణా మొదలైంది. దాంట్లో ఆ మూటలని వేసి నేను కూడా ఆ మూటల్లో భాగం కూర్చొని రాత్రి కూర్చుంటే పొద్దుటికి అవనిగడ్డ, అక్కడ చల్లపల్లి అది దాటిందో అవనిగడ్డ అని ఊరు, అక్కడికి వెళ్ళి అక్కడ దించాం.
అవునవును.
మా అన్నగారు దగ్గర 150 రూపాయలు తీసుకున్నాం. 150 అంతే. సో అక్కడికి వెళ్తే ఏముంది, ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాం. వాళ్ళు అంశల్ది ఒక 15-20 కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటా అవనిగడ్డకి. అన్నీ చేసాం, ఖాళీ చేసి. ఇంట్లో గాంధీ హాస్పిటల్ వాళ్ళు ఒక బృందం తగ్గింది, యువకులు, హౌస్ సర్జన్లు వీళ్ళు వాళ్ళు, వాళ్ళతో చేరాను. అప్పుడు పరిచయమైన వాళ్ళు సూదులు గిద్దులు ఇవ్వటం నేర్పించారు.
అదే.
వాళ్ళతో వారం 10 రోజులు. ఆ రోజు ఆనంద్ మార్గిలు కలిసారు. ఎవరితో మాట్లాడారు ఆనంద్ మార్గిలు, జస్ట్ ఆ శవాల తీసుకోవటం, పూర్తి చేయటం, లేదా దహనం చేయటం అంతే. వాళ్ళు ఏదో పూజలు పురస్కారాలు ఉంటాయి. చాలా గొప్ప సేవ ఆ రోజు. ఎక్కడ చూసిన సేవలండి, కుప్పలాగా. అడవులు ఎండిటాకులు ఎలానో అక్కడ ఆ వారం 10 రోజులు ఆ విధంగా బీభత్సం. చూస్తే కానీ నమ్మలేదు అది. అప్పుడు ఫోటోగ్రాఫ్స్ కూడా ఉంటాయి మీ పత్రికల్లో. అక్కడ ఈ మధ్య 40 ఏళ్ళు అయిందని కూడా కొంత వచ్చినాయి పత్రికల్లో వార్తలు.
అవును.
సో ఆ తర్వాత పెద్దలు వారు హేమలత లవణం గారు, వారితో వారిది నాస్తి కేంద్రం వారి నాన్నగారు, సరే వారితో పాటు ఉండటం.
నాస్తిక్ కేంద్రం.